మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన కార్పొరేట్ ప్రముఖులకి, మాకు అవకాశం ఇచ్చి ప్రోత్సహించిన సింగానియా కంపెనీ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు.
A very warm welcome to one and all. Thank you for being a part of our Dakshayagnam today. And remember, this show must go on. Watch and enjoy.
Narayana Narayana Narayana. ప్రణామం పరమేశ్వర.
రా నారద.
పరమేశ్వర వారు చాలా ఆనందంగా ఉన్నారు.
పాహిమాం పరమేశ్వర, రక్షమాం రక్షమాం పరమేశ్వర.
చంద్ర, ఏమిటి నీ ఆకారం?
మీరు అభయం ఇస్తానంటేనే చెబుతాను ప్రభు.
తమరే
సంకటం తీసుకురాకుండా రారు మునీశ్వరులు. చెప్పు.
అంతా నారాయణ.
మా మామ తన కుమార్తెల్లో రోహిణితో మిక్కిలి వాత్సల్యం కలిగి ఉన్నానని నన్ను శాపగ్రస్తుడిగా కృషించుపోమని శపించాడు ప్రభు.
దక్షుడా?
అవును ప్రభు.
ముల్లోకాల్లో తన మాటకి ఎదురుండదని వరమిచ్చాడు.
మీరే నాకు దిక్కు ప్రభు, మాటిచ్చారు.
కైలాసంలో మృత్యువుకి స్థానం లేదు. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు శాప విముక్తుడివే.
ధన్యుణ్ణి ప్రభు.
శంకరా, ముల్లోకాల్లో నా మాటకి ఎదురులేదని ఆనాడు నాకు వరమిచ్చి ఈనాడు చంద్రుడికి ఆశ్రయమిస్తున్నావా?
ఆవేశంతో మాట్లాడకు దక్ష. నీ కుమార్తెల సౌభాగ్యం గురించి ఏమాత్రం ఆలోచించకుండా నీ స్వంత అల్లుడినే శిక్షించావు. ఇది నీకు తగదు.
మర్యాదగా చంద్రుడిని విడిచిపెట్టు శంకరా. నా మాటకి ఎదురొస్తే అల్లుడైనా ఆది శంకరుడైనా ఒకటే. లేదంటే నా గదాదండంతో నిన్ను ఖండ ఖండాలుగా చండాడగలను.
అహంతో మాట్లాడుతున్నావు దక్ష. ఖండ కావరంతో కళ్ళు మూసుకుపోయి నా మీదే గదాదండమెత్తుతావా?
నీ దురహంకారంతో సృష్టిలయకారకుడైన శంకరుడే ఎదురుస్తున్నావా?
దక్ష, త్రిమూర్తుల్లో ఒకడైన ఆదిశంకరుని ఎదిరించడం నీ ప్రాణాలకే ముప్పు.
నీ నీతి వాక్యాలు నాకవసరం లేదు.
నువ్వు మాట్లాడుతుంది త్రిమూర్తులతో మర్చిపోకు.
నిన్ను సహోదరుడు అని కూడా చూడను. మా ఇరువురు
నీ మూర్ఖత్వం తగ్గించు. నీ ప్రతిష్టకి భంగం కలిగిన ఉపాయం ఒకటి చెప్తాను.
కట్టి పెట్టండి మీ వట్టి మాటలు.
దక్ష, విష్ణు భగవానుడు చెప్పే మాటలు కాస్త ప్రశాంతంగా విను.
మా దివ్యశక్తులన్నీ ఉపయోగించి చంద్రుణ్ణి రెండుగా విభజిస్తాను. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి నువ్వు తీసుకెళ్ళి భూలోకానికి అవసరమైన చంద్రుడు కైలాసంలో ఉంటాడు.
ప్రభు, తీసుకెళ్లి చంద్రుని ఏం చేస్తాడు ఏంటో.
స్వామి.
చెప్పు సతీ.
మా తండ్రి లోక కళ్యాణార్థం, కుటుంబ రక్షణార్థం యాగం తలపెట్టారు. ముల్లోకాధిపతులు, ఋషులు, దేవతలు అందరికీ ఆహ్వానం పంపారు.
మనకి తప్ప. సతీ, నీ తండ్రిని ధిక్కరించి నిన్ను స్వయంవరం నుండి తీసుకొచ్చి వివాహం చేసుకున్నందుకు నేను లేని యాగం తలపెట్టాడు.
శివుడు లేని యాగమా? తప్పు. మనమిరువురము కూడా వెళ్దామండి.
ఆహ్వానం లేని యాగానికి ఆదిశంకరుడు వెళ్ళడమా? అసంభవం సతీ.
అటులనకండి స్వామి. మా తండ్రి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను.
సతీ, నీవు నా అర్ధాంగివి, మనం అర్ధనారీశ్వరులం. నీవు క్షమాపణ అడగటమా?
మీరనుమతిస్తే నేను వెళ్ళి మా తండ్రి గారితో మాట్లాడి మీకు ఆహ్వానం పంపిస్తాను ప్రభు.
చూడు సతీ, దక్షుడు మారటం అసంభవం. నీకు మాటిచ్చాను కాబట్టి ఆపై నీ ఇష్టం.
మీరనుమతిస్తే నేను వెళ్ళి మా తల్లి సోదరీమణులతో మాట్లాడి ఈ యాగాన్ని ఆపమని మా తండ్రికి చెప్పెదను. నాకు సెలవిప్పించండి శంకరా.
అటులనే దేవి, నీకు తోడుగా నంది భృంగి వచ్చెదరు.
Not bad.
ఆజ్ఞ పరమేశ్వర.
ఇదిగో మాతని దక్షలోకానికి తీసుకువెళ్ళండి.
అటులనే శంకర.
రండి మాత.
జై భవాని.
రండి
రండి మాత.
దక్షుడికి ఎంత చెప్పినా
అమ్మా.
ఆగు సతీ.
దక్ష, యాగానికి అందరూ వచ్చారు కానీ పరమశివుడు రాలేదేమి?
నేనే పిలవలేదు. అడుగో ద్వారపాలకుడై ఉన్నాడు.
దక్ష, నా మాట విను. శివుడు లేని యాగం ప్రాణం లేని శరీరం వంటిది, పరిమళం లేని పుష్పం వంటిది.
నేను చేస్తున్న యాగమే నిరీశ్వర యాగం.
నిరీశ్వర యాగమా? దక్ష, అయితే ఈ యాగఫలం చెబుతాను విను. నీ శిరస్సు ఖండించబడి ఈ హోమంలోనే తగలబడుగాక.
దధీచి, నా మాట ఒకసారి వినండి. అగ్రజ, దధీచి శాపం తిరుగులేదు. నా మాట ఒకసారి విను.
అయ్యయ్యయ్యయ్యయ్యా, ఉచిత సలహాలు ఆపము.
మామగారు, నీలకంఠుణ్ణి నిందించడం తగదు.
దక్ష, యాగమని పిలిచి నిరీశ్వర యాగం తలపెడతావా?
దక్ష, ఇది చాలా పెద్ద తప్పిదం.
తప్పిదం?
ఇష్టముంటే ఉండొచ్చు, లేదా మీరు వెళ్ళొచ్చు.
నారాయణ, వెళ్ళిపోతే ఊరుకుంటావా?
సంప్రదాయానికి విరుద్ధమైన ఈ యాగాన్ని ఆపండి. నా ప్రాణముండగా ఈ యాగం జరగడానికి వీల్లేదు.
ఆ జగత్ ప్రళయమే వచ్చినా ఈ యాగం ఆగదు, ఆగదు.
డైలాగ్ చంపేశాడు.
దేవతలారా, ఋషులారా, ప్రజాపతులారా, దక్షుడి మూర్ఖత్వానికి భయపడి ఈ యాగాన్ని సమర్థిస్తారా? మాట్లాడరే.
ఏ శంకర్ పత్ని, పవిత్రమైన ఈ యాగశాలని అపవిత్రం చేయకు.
అవును, అపవిత్రురాల్ని. శంకర పత్నినైనందుకు కాదు, మీ కుమార్తెగా జన్మించినందుకు.
ఛీ పాపాత్మురాలా, తక్షణం ఇక నుండి వెళ్ళిపో, లేదా కుమార్తెవనే కనికరం లేకుండా నిన్ను నిన్ను
నేటితో మీ అహంకారపు జ్వాలలన్నీ ఈ అగ్నిలో కలిసిపోతాయి. పరమేశ్వర, ఈ నీచుడి మాటలతో కలుషితమైన ఈ దేహంతో మీ దరి చేరలేను. మరో జన్మలోనైనా మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించండి.
అమ్మ సతీ, అమ్మ సతీ, ఒక్క నిమిషం అమ్మా.
అగ్నిదేవా, ఈ పాపపు శరీరాన్ని నీలో ఐక్యం చేసుకో.
కోపోద్రేక భద్ర వీరభద్ర, ఆజ్ఞ పరమేశ్వర, సమస్త భూత ప్రేత పిశాచ గణశక్తుడు వై దక్షుణ్ణి తన తలపెట్టిన నిరీశ్వర యాగాన్ని ధ్వంసం చేయి. సమస్త శక్తులని ప్రతిఘటించే అనన్య శక్తులను నీకు ప్రసాదిస్తున్నాను. ప్రతీకారేచ్ఛ జ్వాలలతో రగిలిపోతున్న మా కృతాగ్ని జ్వాలలతో దక్షలోకాన్ని దహించు. వెళ్ళు. జై శంకర, హర హర మహాదేవ, శంభో శంకర.
ఎవడవు రా నీవు? యాగాన్ని భగ్నం చేస్తున్నావు.
నీ పాలిట మృత్యువును, వీరభద్రుడను.
పిశాచ గణాలతో వచ్చి యాగాన్ని కలుషితం చెయ్యడానికి ఎన్ని గుండెలు రా నీకు?
పరమేశ్వరుని నిందించినప్పుడే నీ యాగం కలుషితమయ్యింది. మా తల్లి జగదాంబ చితాగ్ని జ్వాలలతో నీ పవిత్రత మంట కలిసింది. నేడు నీ పాపం పండింది. నీ వెచ్చటి నెత్తరుతో శివార్పణమిచ్చి నా తల్లి సతీదేవికి తర్పణమిస్తాను. వీరశైవుల్లారా, విజృంభించండి, శివద్రోహులను శిక్షించండి. జై పరమేశ్వర, జై శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
హర హర మహాదేవ్, జై శంకర, జై పరమేశ్వర.
Thank you sir, thank you.
ఈ నాటకానికి తెరపడినట్టే మన ప్రేమకి ఈ రోజుతో తెరపడుతుంది.
Congratulations guys, mind blowing. Thank you sir, thank you. Congratulations, really really good, super.
Thank you sir.
Congratulation.